అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్ధానమైన అందగత్తె, 9వ భాగం. ధర్మారావు ఎలాంటివాడో, అతని ఆర్థిక స్థితి ఎట్లా ఉన్నది, అతని గుణగణాలు ఎలాంటివో కనుక్కో. అలాగే కృష్ణవేణమ్మ గురించి, ఊర్మిళ గురించి, కృష్ణమోహన్ గురించి, రంగమ్మన్ గురించి, వైకుంఠం గురించి కూడా కనుక్కో. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చి నాకు విషయం చెప్పు అన్నది విశాలాక్షి. మధు సిగరెట్ వెలిగించాడు. తాపీగా పొగ వదులుతూ, విశాల, వాళ్ళని గురించి ఏ విషయాలు నువ్వు ముఖ్యంగా తెలుసుకోవాలనుకుంటున్నావో, నీ డిఫెన్సు ఏ విధంగా నడపబోతున్నావో చెబితే బావుంటుంది అన్నాడు మధు. విశాలాక్షి 2 నిమిషాలు మౌనంగా ఉండి, వైకుంఠాన్ని శశికళ హత్య చేయలేదనుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్లలో ఎవరో ఒకరు హత్య చేసి ఉండాలి కదా. వైకుంఠాన్ని హత్య చేయటానికి వాళ్లలో ఎవరెవరికి ఎంతవరకు కారణం ఉంది అది తెలుసుకోవాలి అన్నది. శ్రీరామ్ చిన్నగా దగ్గాడు. విశాలాక్షి గారు, నాకు ఏదైనా పని చెప్పండి. ఏ పని లేకుండా హోటల్లో కూర్చోవటం కష్టంగా ఉంది అన్నాడు. ఫ్యాక్టరీకి వెళ్ళటం లేదా? లేదు, సెలవు పెట్టాను. పని చేయగలిగిన స్థితిలో లేను. అయితే మధుకి మీరు సహాయం చేయండి. ఏం మధు అన్నది. గుడ్, నాకు అసిస్టెంట్ కావాల్సిందే అంటూ లేచాడు మధు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు అడిగింది విశాలాక్షి. మంచి విషయాలన్నీ సంపాదించి వీలైనంత త్వరలోనే తిరిగి వస్తాను అన్నాడు మధు గదిలోంచి బయటికి వెళుతూ. విశాలాక్షి తల ఊపింది. కుర్చీలోంచి లేచి సీలింగ్ ఫ్యాన్ స్విచ్ ఇంకొంచెం తిప్పి కిటికీ దగ్గరికి వెళ్ళింది. వెనక ఎవరో వచ్చి నిలబడినట్లయి చటుక్కున వెనక్కి తిరిగింది. ఏం మధు అడిగింది చిరునవ్వుతో మధుని చూసి. శ్రీరామ్ని వసారాలో నిలబెట్టి నా ఫీజు విషయం మాట్లాడటానికి వచ్చాను అన్నాడు మధు నవ్వుతూ. మధు శ్రీమంతుడు. అతనికి విశాలాక్షి అంటే చాలా కాలం నుంచి వెర్రి ప్రేమ. ఆమె ఎన్నటికైనా తనని పెళ్లి చేసుకోకపోతుందా అనే ఆశ ఇన్నేళ్లైనా ఇంకా పోలేదు అతనికి. విశాలాక్షి కూడా నవ్వి ఏం కావాలి అడిగింది. నీకు తెలుసు. నాకు తెలియదే అన్నది విశాలాక్షి కొంటిగా. ఈ కేసు అయిన తర్వాత నాతో ఆగాడు.
నీతో? బెంగళూరు రావాలి. దేనికి? కబ్బన్ పార్క్ చూడటానికి అన్నాడు. ఆ పార్కు నేను ఇదివరకే చూశాను అన్నది విశాలాక్షి. పోనీ ఎల్లోరా, అజంతా? అవి చూశాను అన్నది విశాలాక్షి చిలిపిగా తన కళ్ళల్లోనికి చూస్తూ. మధు ముఖం ముడుచుకున్నాడు. నువ్వు చూడని ఊరేదైనా ఉన్నదా? అడిగాడు. లేదు. మధు చటుక్కున వెనక్కి తిరిగి చరచరా బయటికి నడిచాడు. తలుపు దగ్గరికి వెళ్లేంతవరకు నవ్వుతూ నిలుచుని మధు పిలిచింది విశాలాక్షి. అతను ఆగి వెనక్కి తిరిగాడు. విశాలాక్షి అతని దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, సరే నీ ఇష్టం వచ్చిన ఊరికి వెళదాం అన్నది. మధు ముఖం వికసించింది. ఈ కేసులు, ఈ కోర్టులు, ఈ హత్యలు, వీటి మధ్య నుంచి విశాలాక్షిని ఒంటరిగా ఏ ఊరికైనా తీసుకువెళ్ళాలి. ఒక వారం రోజులు వీటి నుంచి బయటపడితే ఆమె మనస్సు మారవచ్చునని ఆశ. నవ్వుకుంటూ వసారాలోనికి వెళ్ళాడు. మెజిస్ట్రేట్ కోర్టు జనంతో కిటకిటలాడుతోంది. పోలీసు ఉద్యోగులు, లాయర్లు కుర్చీల్లోనూ, ప్రాసిక్యూషన్ సాక్షులు ఒక పక్కన బెంచీ మీద కూర్చుని ఉన్నారు. ఇంకొక పక్కన విశాలాక్షి, ఆమె వెనక భారతి కూర్చున్నారు. ప్రేక్షకుల బెంచీలన్నీ నిండిపోయాయి. చోటు చాలక తలుపులకు అడ్డంగానూ వసారాల్లోనూ జనం నిలబడి ఉన్నారు. కోర్టు గుమస్తా వచ్చి ఒకసారి కోర్టంతా కలయచూసి మెజిస్ట్రేటు వస్తున్నాడని సూచించేందుకు బల్ల మీద చేత్తో కొట్టాడు. చీమ చిటుక్కుమంటే చప్పుడయ్యే నిశ్శబ్దం ఏర్పడింది. మెజిస్ట్రేటు బల్ల పక్కన ఉన్న తలుపుకేసి చూస్తున్నారు జనం. మెజిస్ట్రేటు నింపాదిగా టీవీగా నడుచుకుంటూ వచ్చి తన స్థానంలో కూర్చున్నాడు. తర్వాత మ్యాట్రన్లు ఇద్దరు శశికళని కోర్టులోనికి తీసుకువచ్చి ముద్దాయి బోనులో నిలబెట్టారు. కోర్టు గుమస్తా ఛార్జీ చదివి కూర్చున్నాడు. శశికళ ఒకసారి కోర్టంతా కలయి చూసింది. తన భవిష్యత్తు నిర్ణయించబోయే మెజిస్ట్రేటుని చూసింది. కఠినుడుగా లేడు. దయ, ఓర్మి ఆయన ముఖ కవళికల్లో గోచరిస్తున్నాయి. తర్వాత ప్రాసిక్యూషన్ ఉద్యోగుల వైపు చూసింది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని, సార్జెంట్ శివాన్ని గుర్తుపట్టింది. ధర్మారావు, ఆయన కుటుంబం అక్కడే కూర్చుని ఉన్నారు. శశికళ ముఖం తిప్పేసుకున్నది. లాయర్ విశాలాక్షి చేతిలో ఏవో కాగితాలు పట్టుకుని వాటినే చూస్తుంది. నల్లని లాయర్ గౌను వేసుకున్నది. ఆ గౌను కింద మెడ దగ్గర గులాబీ రంగు చీర కనిపిస్తున్నది. జుట్టు వదులుగా అందంగా ముడివేసుకున్నది. చెవులకి తెల్ల రాళ్లదుద్దులు పెట్టుకున్నది. కోర్టులో విశాలాక్షికి బయట ఉన్న విశాలాక్షికి అట్టే పోలికలు లేవు. దీక్ష, దృఢ నిశ్చయము ఆమె కళ్లల్లో, ఆమె కదలికలలో వ్యక్తమవుతున్నాయి. శశికళను చూసి చిన్నగా నవ్వింది విశాలాక్షి. శశికళ విశాలాక్షి వెనక కూర్చుని ఉన్న శ్రీరామ్ని చూసింది. ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. రెప్పవాల్చకుండా అతని కళ్లల్లోనికి చూసింది. అతను తదేకంగా ఆమెను చూశాడు. కళ్లతోనే ఇద్దరూ మాట్లాడుకున్నారు. తనని ప్రేమించటం మానవద్దని, తన గురించి చెడ్డగా తలచవద్దని శశి దీనంగా వేడుకుంటుంది. ధైర్యంగా ఉండమని, ప్రపంచమంతా ఏకమైనా, ఎన్ని అభండాలు ఆమె మీద పడ్డా ఆమె సౌశీల్యంలోనూ ఆమె నిష్కల్మష ప్రేమలోనూ తనకున్న సంపూర్ణ విశ్వాసం చెల్లించదని అతని కళ్ళు ఆమెకు చెబుతున్నాయి. ప్రాసిక్యూటర్ బలరామరెడ్డి లేచి నిల్చున్నాడు. ఒకసారి కోర్టంతా కలే చూసి మెజిస్ట్రేట్ వైపు తిరిగాడు. బట్టతల, లావుగా, పొట్టిగా ఉన్నాడతను. Your honour, ముద్దాయి శశికళ ఆగస్టు 19వ తేదీ రాత్రి 1 గంటకి వైకుంఠం అనే యువకుణ్ణి హత్య చేసిందనే అభియోగాన్ని ప్రాసిక్యూషన్ తగు సాక్ష్యంతో రుజువు చేస్తుంది. ప్రారంభ ఉపన్యాసం అవసరం లేదు. ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టబోయే సాక్ష్యమే చాలు. మా మొదటి సాక్షిగా ధనుర్వేదుల ధర్మారావు గారిని పిలుస్తున్నాను అన్నాడు ప్రాసిక్యూటర్. ధర్మారావు బోనులోనికి రాగానే ఆయన్ని వరుసగా ప్రశ్నలు వేశాడు. ధర్మారావు జవాబులు చెప్పాడు. బుధవారం నాడు డ్రైవర్ వైకుంఠం శవాన్ని ఏ విధంగా తను చూసింది, తను పోలీసులకి రిపోర్టు ఇవ్వటము, పోలీసులు ఎప్పుడు వచ్చింది మొత్తం చెప్పాడు. Your honour, ఈ సాక్షిని ప్రశ్నించటం ప్రస్తుతానికి ఆపుతున్నాను. కేసు ఇంకా కొంత విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ సాక్షిని పిలవటానికి సమ్మతించమని కోరతాను అన్నాడు ప్రాసిక్యూటర్. మెజిస్ట్రేట్ తల ఊపాడు. తర్వాత పోలీస్ సర్జన్ బోనెక్కాడు. వైకుంఠాన్ని చాకుతో పొడిచి చంపారని, రాత్రి 12 గంటలకి 1 గంటకి మధ్య అతను చనిపోయి ఉండాలని, కత్తితో పొడవబడిన 1-2 క్షణాలలోనే వైకుంఠం ప్రాణం విడిచి ఉండాలని సర్జన్ సాక్ష్యమిచ్చాడు. డాక్టర్, బోనులో నిలుచుని ఉన్న ముద్దాయిని ఒకసారి చూడండి. ముద్దాయి కత్తితో వైకుంఠాన్ని పొడవటానికి కేవలం బలం దృష్ట్యా అవకాశం ఉన్నదా? సర్జన్ శశికళని ఒకసారి చూసి ఉన్నది అన్నాడు. ప్రాసిక్యూటర్ మందహాసంతో విశాలాక్షి వైపు తిరిగి క్రాసు పరీక్ష చేయవచ్చు అన్నాడు. విశాలాక్షి నెమ్మదిగా లేచింది. అడుగులో అడుగు వేసుకుంటూ సాక్షి బోను దగ్గరికి వెళ్ళింది. సర్జన్ని ఒక నిమిషం పాటు తీక్షణంగా చూసింది. డాక్టర్, శవాన్ని పోలీసులు కదల్చకముందే మీరు చూశారా? అడిగింది. అవును. శవం ఉన్న పద్ధతిని బట్టి, శవం మీద ఉన్న గాయాన్ని బట్టి, రక్తం కారిన విధానాన్ని బట్టి హత్య ఎలా జరిగిందో చెప్పగలరా?
అంటే మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు అన్నాడు. హత్య చేసిన మనిషి ఎటు నుంచి వచ్చి పొడిచి ఉండాలి? హతుడికి ఎంత దూరంలో నిలబడి పొడిచి ఉండాలి? వెనక నుంచి వచ్చి పొడిచారా? ముందు నుంచి వచ్చి పొడిచారా? మొదలైన వివరాలు చెప్పండి అన్నది విశాలాక్షి. డాక్టర్ 5 నిమిషాలు మౌనంగా ఉండి గొంతు సవరించుకుని, వీపు వెనకకి ఆనించి కుర్చీలో కూర్చుని ఉండుండాలి హతుడు. హత్య చేసిన మనిషి హతుడికి దగ్గరగా వచ్చి నిలబడి కత్తితో 5వ 6వ పక్కటెముకల మధ్య ఛాతీలో పొడిచి ఉండాలి అన్నాడు సర్జన్. అంటే హతుడికి ఎదురుగా నిలబడి పొడిచి ఉండాలా? అవును. హతుడికి ఎంత దూరంలో నిలబడి పొడిచి ఉండాలి? హతుడికి హత్య చేసిన మనిషికి మధ్య ఒక్క అడుగు దూరం కూడా ఉండి ఉండదు. మీరు శవాన్ని చూసినప్పుడు శవం ఎలా ఉంది? బల్ల వైపుకు తిరిగి ఉన్నది. తల బల్ల మీద వాలి ఉన్నది. అంటే హత్య జరిగిన తర్వాత శవాన్ని బల్ల వైపుకి తిప్పి ఉండాలిగా? అవును. డాక్టర్, కత్తి పొడిచినప్పుడు హతుడి మొహం హత్య చేసిన మనిషి వైపే ఉన్నదని, హత్య చేసిన మనిషి ఎదురుగా అడుగులోపు దూరంలోనే నిలబడి పొడిచి ఉండాలని అన్నారు కదూ. నాకు ఇంకొక సందేహం కలుగుతున్నది. హత్య చేసిన మనిషి పిడి వరకు కత్తిని ఛాతీలో దిగబడేటట్లు పొడవాలంటే చెయ్యి వెనక్కి పోనిచ్చి ఒక్క ఊపులో విసురుగా చెయ్యిని ముందుకు తెచ్చి కత్తితో పొడిచి ఉండాలిగా, లేకపోతే కత్తి అంత లోతుకి దిగబడుతుందా? అడిగింది విశాలాక్షి. అవును, చెయ్యి వెనక్కి తీసుకుని ఒక్క ఊపులో ముందుకు తెచ్చి పొడవాలి. లేదా చాలా దగ్గరగా ఉండి, అంటే ఒకరినొకరు ఆనుకుని ఉండి ఉండాలి. అట్లా ఒకరినొకరు ఆనుకుని ఉన్నప్పుడు కత్తి ఛాతీలోనికి బలంగా నొక్కి ఉండవచ్చు. అప్పుడు పూర్తిగా లోపలికి దిగుతుంది అన్నాడు సర్జన్. ఆ రెండు విధాలలో ఏ విధంగా హత్య జరిగిందనేది మీ అభిప్రాయం? చెయ్యి పైకెత్తి విసురుగా కిందకి తెస్తున్నప్పుడు అది ఒక్క అరక్షణమే కావచ్చు. హతుడు చూడటం తటస్థిస్తుంది, లేదా హతుడు కదలటం అయినా జరుగుతుంది. హతుడు మొహం హత్య చేసిన మనిషి వైపు ఉంది కనుక హతుడు హత్య చేసిన మనిషి ఒకరినొకరు ఆనుకుని నిలుచునున్నారని, కత్తి ఛాతీకి ఆనించి పొడవబడినదని నా అభిప్రాయం. హతుడు హత్య చేసిన మనిషి ఒకరినొకరు ఆనుకుని ఉండాలంటున్నారు. అంటే?
అన్నది విశాలాక్షి. డాక్టర్ నవ్వి, ప్రేయసీ ప్రియులు కావలించుకునే ముందు దగ్గరగా వస్తారు అలా అన్నాడు. ప్రాసిక్యూటరు నవ్వాడు. విశాలాక్షి నవ్వలేదు. Thanks అని కూర్చున్నది. తర్వాత సాక్షిగా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని బోనెక్కించాడు ప్రాసిక్యూటర్. గురువారం ఉదయం 6:50 ధర్మారావు క్రైమ్ బ్రాంచ్కి టెలిఫోన్ చేసిన విషయము, తను వెంటనే బయలుదేరి ధర్మారావు ఇంటికి వెళ్ళిన విషయము, షెడ్ వెనుక ఉన్న గదిలో వైకుంఠం శవాన్ని చూసిన విషయము వివరంగా చెప్పాడు ఇన్స్పెక్టర్. హత్యా ప్రదేశంలో మీరు గమనించిన విషయాలు వివరంగా చెప్పండి అడిగాడు ప్రాసిక్యూటర్. బల్ల మీదకి తలవాల్చి చేతులు రెండు బల్ల మీదకి చాచి పడుకున్నాడు హతుడు. బల్లకి కుర్చీకి మధ్య నేల మీద రక్తం గడ్డకట్టి ఉన్నది. ఛాతీలో చాకు పొడవబడి ఉన్నది. ప్రాసిక్యూటర్ ఒక చిన్న చాకు చూపించి, ఈ కత్తి మీరు ఇదివరకు చూశారా అడిగాడు. చూశాను, ఇదే వైకుంఠం ఛాతీలో పొడవబడిన కత్తి అంటూ తను పెట్టిన గుర్తులు వివరంగా చెప్పాడు. ఆ చాకుని ఎగ్జిబిట్ ఏగా ప్రాసిక్యూటర్ దాఖలు చేశాడు. హత్యా ప్రదేశంలో మీరు ఇంకా ఏం చూశారు అడిగాడు ప్రాసిక్యూటర్. హతుడు చేతి కింద ఒక నెక్లెస్ ఉన్నది. ఆ నెక్లెసు ఇదేనా అంటూ ప్రాసిక్యూటర్ ఒక నెక్లెస్ని చూపించాడు. ఇన్స్పెక్టర్ అవునని చెప్పగానే దాన్ని ఎగ్జిబిట్ బిగా దాఖలు చేసి, తర్వాత అడిగాడు ప్రాసిక్యూటర్. హత్యా ప్రదేశం అంతా వెతికాను. శవానికి కొంచెం దూరంలో నేల మీద ఒక కాగితం పడి ఉన్నది. ఆ కాగితము ఇదేనా అంటూ ప్రాసిక్యూటర్ ఒక పావుటావు కాగితాన్ని ఇన్స్పెక్టర్కి చూపాడు. అవునని, దాని మీద అప్పుడే తను గుర్తు పెట్టానని ఇన్స్పెక్టర్ చెప్పాడు. ఈ కాగితంలో ఏం రాసున్నది చదవండి అన్నాడు ప్రాసిక్యూటర్. ఇన్స్పెక్టరు ప్రాసిక్యూటర్ నుంచి ఆ కాగితాన్ని తీసుకుని, శశికళ, ఈ రాత్రి 12 గంటలకి నువ్వు నా గదికి వచ్చి నన్ను కలుసుకో. నువ్వు రాకపోయినట్లయితే నీ రహస్యం బయటపెట్టవలసి వస్తుంది. వైకుంఠం అని చదివాడు. ప్రాసిక్యూటర్ ఆ ఉత్తరాన్ని ఎగ్జిబిట్ సిగా దాఖలు చేసి, తర్వాత మీరు దర్యాప్తు చేసిన వివరాలు చెప్పండి అన్నాడు. షెడ్డు తలుపు తెరిచి ఉన్నది. శవం వెనక గదిలో ఉన్నది. ఆ గదికి ఉన్న పక్క గదికి ధర్మారావు గారి ఇంటికి మధ్యన తలుపు ఉన్నది. ఆ తలుపు గడియపెట్టి లేదు. దానిమీద ఎర్రని రక్తం మరకలు కనిపించాయి. హతుడు జేబీలో మనీ పర్సు కనిపించింది. అందులో 20 రూపాయలున్నాయి. హతుడు వేలికి ఒంటిరాయి బంగారపు ఉంగరం ఉన్నది అని ఆగాడు ఇన్స్పెక్టర్.
మీ దర్యాప్తు వివరాలు చెప్పండి అన్నాడు ప్రాసిక్యూటర్. వైకుంఠం డ్రైవర్గా పనిచేసిన ధర్మారావు గారి ఇంట్లోనికి ధర్మారావు గారితో విశాలాక్షి గారితో వెళ్ళాను. డిపెండింగ్ కౌన్సిల్ విశాలాక్షి గారే శవాన్ని ముందు చూశారు గనుక ఆమెతో మాట్లాడాను నేను. తర్వాత ఆ ఇంట్లో పనిచేస్తున్న శశికళతో మాట్లాడాను. శశికళ అంటే ముద్దాయేనా? అవును. ఏం మాట్లాడారు ఆమెతో? అడిగాడు ప్రాసిక్యూటర్. క్రితం రాత్రి ముద్దాయి ఆ ఇంట్లో నుంచి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉండగానే విశాలాక్షి చటుక్కున లేచి, అభ్యంతరం, అభ్యంతరం your honour. సాక్షి తనకు తెలియని విషయాలు, కర్ణాకర్ణీగా విన్న విషయాల గురించి సాక్ష్యం ఇవ్వటానికి వీల్లేదు అన్నది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి విశాలాక్షిని కోపంగా చూశాడు. ఈ విషయాలు మీరు చెప్పినవే అన్నాడు. అయినప్పటికీ మీకు తెలిసిన విషయాలు, ప్రత్యక్షంగా మీరు చూసిన విషయాల గురించే మీరు సాక్ష్యం ఇవ్వవచ్చు. కానీ మీరు విన్న విషయాల గురించి సాక్ష్యం చెప్పకూడదు అన్నది. మెజిస్ట్రేటు విశాలాక్షి అభ్యంతరాన్ని అంగీకరించాడు. ప్రాసిక్యూటర్ నవ్వుతూ ఇన్స్పెక్టర్ వైపు చూసి, ముద్దాయితో మీరు మాట్లాడని విషయాల గురించి చెప్పండి అన్నాడు. నువ్వు రాత్రంతా ఇంట్లోనే ఉన్నావా అని అడిగాను. ఆమె ఏం జవాబు చెప్పింది? ఆమె జవాబు చెప్పలేదు. అసలు జవాబే చెప్పలేదా? లేదు. ఎందువల్ల? తన లాయరుతో మాట్లాడనిదే నా ప్రశ్నలకి జవాబు చెప్పనన్నది. తర్వాత ఆ రాత్రి షెడ్లోనికి వెళ్ళావా అని అడిగాను. ఆమె ఏం జవాబు చెప్పింది? అడిగాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి చటుక్కున లేచి నిలబడ్డది. Your honour, తన లాయర్తో సంప్రదించనిదే ఏ ప్రశ్నకి జవాబు చెప్పనని ముద్దాయి చెప్పిన తర్వాత పోలీస్ ఆఫీసర్ అడిగిన ఇతర ప్రశ్నలతో కోర్టుకు సంబంధం లేదు. అది సాక్ష్యంగా పరిగణించటానికి వీల్లేదు అన్నది విశాలాక్షి. Your honour, సాక్షి తను అడిగిన ప్రశ్నలు చెబుతున్నాడు. ముద్దాయిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అడిగే ప్రశ్నలు ఏ విధంగా సాక్ష్యానికి సంబంధించినవి కావో నేను ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి నవ్వింది. Your honour, నా వాదన ఉదాహరిస్తాను. ముఖ్యమంత్రిని నువ్వు హత్య చేశావా అని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అడిగినా ముద్దాయి తన లాయర్ లేనిదే జవాబు చెప్పటానికి నిరాకరించేది. ముద్దాయి జవాబు చెప్పటానికి నిరాకరించినప్పుడు ఆ ప్రశ్నకి కానీ ముద్దాయి మౌనానికి కానీ ప్రాముఖ్యం ఉండదు. ఒకసారి ముద్దాయి జవాబులు చెప్పటానికి నిరాకరించిన తర్వాత సాక్షి అడిగిన ఏ ప్రశ్నకి ప్రాముఖ్యం ఉండదు. ముద్దాయి మెజిస్ట్రేటు ఎదుట ప్రమాణం చేసి వాంగ్మూలం రాసి ఇచ్చింది. ప్రాసిక్యూషన్ ఆ వాంగ్మూలాన్ని సాక్ష్యంగా దాఖలు చేసుకోవచ్చు అన్నది విశాలాక్షి.
ప్రాసిక్యూషన్ కేసు ఎలా నడిపించాలో నాకు చెప్పవలసిన అవసరం లేదు అన్నాడు ప్రాసిక్యూటర్ కోపంగా విశాలాక్షిని చూస్తూ. మెజిస్ట్రేటు బల్ల మీద కొట్టి, సైలెన్స్! డిఫెన్సు అభ్యంతరం సబబుగా ఉన్నది. అభ్యంతరాన్ని అంగీకరించాను అన్నాడు మెజిస్ట్రేటు. ప్రాసిక్యూటర్ మొహాన్ని చిట్లించి సాక్షి వైపు తిరిగాడు. ఈ చీర మీరు ఇదివరకు ఎప్పుడైనా చూశారా? అడిగాడు ఒక తెల్లని మిల్లు చీర చూపించి. చూశాను. ఎక్కడా? ధర్మారావు గారింట్లో హత్య జరిగిందని రిపోర్టు వచ్చాక అక్కడికి నేను వెళ్ళినప్పుడు ముద్దాయి శశికళ ఈ చీరను కట్టుకుని ఉన్నది. ఈ చీరేనని మీరెలా చెప్పగలుగుతున్నారు? ఇండియన్ ఇంక్తో దాని మీద గుర్తు పెట్టాను. పమిటి దగ్గర చూడండి, తేదీ రాసి KY అని గుర్తుపెట్టాను. ఈ చీరను మీరు ల్యాబొరేటరీకి పంపించారా? పంపించాను. దేనికోసం పంపారు? దాని మీద ఉన్న ఎర్రని మరకలను గురించి తెలుసుకునేందుకు. ముద్దాయి చేతిని మీరు చూడటం తటస్థించిందా? చూశాను. ఆమె చెయ్యి మీద మీ దృష్టి ఎందుకు ఆకర్షించింది? ఆమె చేతికి ఎర్రని రక్తం మరకలున్నాయి. అందువల్ల ఆమె చెయ్యి నా దృష్టిని ఆకర్షించింది. మీరు ముద్దాయిని ఎప్పుడు చూసింది వివరంగా చెబుతారా? హత్య జరిగిందని రిపోర్టు రాగానే ఉదయం 7:10 ధర్మారావు గారింటికి వెళ్ళాను. శవాన్ని పరీక్ష చేసి ఇంటి లోపలికి వెళ్ళాను. అప్పుడు 7:30 అయి ఉంటుంది. అప్పుడే ముద్దాయిని చూశాను. క్రాసు పరీక్ష చేయవచ్చు అని ప్రాసిక్యూటర్ కూర్చున్నాడు. విశాలాక్షి నెమ్మదిగా లేచి సాక్షి బోను వద్దకు వెళ్ళింది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని ఒక నిమిషం సూటిగా కళ్లల్లోనికి చూసింది. ముద్దాయిని మీరు 7:30 ధర్మారావు గారి ఇంట్లో చూశానని చెప్పారు. అది ఎలా జరిగింది? మీరు ఆమె గదిలోనికి వెళ్ళారా? అడిగింది. నేనెలా చూసింది మీకు తెలుసు. ముద్దాయి హాల్లోనికి వచ్చింది. అప్పుడే నాతో మాట్లాడి మీరు బయటికి వెళుతున్నారు, నా ప్రశ్నలకి జవాబులు చెప్పవద్దని అరిచారు అన్నాడు ఇన్స్పెక్టర్. విశాలాక్షి నవ్వింది. కనుక మీరు వెళ్ళి ముద్దాయిని చూడలేదు. ముద్దాయే తనంతట తను మీరున్న చోటికి వచ్చింది, అవునా? నేనక్కడ ఉన్నానని ముద్దాయికి తెలియదు అన్నాడు ఇన్స్పెక్టర్ కోపంగా. ముద్దాయికి ఏం తెలుసో ఏం తెలియదో మీరెలా చెప్పగలరు? దయచేసి నా ప్రశ్నకు జవాబు చెప్పండి అన్నది విశాలాక్షి గట్టిగా. అవును, ముద్దాయి హాల్లోనికి వచ్చింది, నేను వెళ్ళలేదు. మీరు ఆమెని పిలిపించలేదు కూడా, అవునా? అవును. ముద్దాయి చీర మీద చేతి మీద ఉన్న రక్తం మరకలు ఆమె తనంతట తాను హాల్లోనికి వచ్చినప్పుడు మీరు చూశారు కదూ? అవును. శవం ఉన్న గదిని, అంటే వైకుంఠం గదిని మీరు వెతికారా?
వెతికాను. ప్రత్యేకంగా దేనికోసమైనా వెతికారా? హత్యకు సంబంధించిన సూచనలు ఏమైనా కనిపిస్తాయేమోనని వెతికాను. ఏమైనా కనిపించాయా? ఒక నెక్లెసు, ఒక ఉత్తరము కనిపించాయి. అవే కాక ఇంకేమైనా కనిపించాయా? లేదు. ఆ గదిలో ఉన్న స్టీలు బీరువా తెరిచి వెతికారా? కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.